గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు నేను కోడిగుడ్డు పులుసు చేస్తున్నాను. అక్క కోడిగుడ్డు పులుసు అన్నా కూడా ఇక్కడ కోడిగుడ్లు ఏదో కనిపిస్తలేవు, గుంత పొంగనాలు కనిపిస్తున్నాయి అనుకుంటున్నారా? అదే కోడిగుడ్లతోటి ఈ యొక్క బుజ్జి బుజ్జి గుంత పొంగనాలు చేసి దాంతో ఈరోజు కోడిగుడ్ల పులుసు చేసారు. చాలా బాగుంది, చూడడానికి కాదు తినడానికి కూడా బాగుంది. అన్నం ఆల్రెడీ పెట్టేసి డైనింగ్ టేబుల్ పైన వెయిటింగ్లో ఉన్నారు, తినేద్దాం రండి.
ఇట్లాంటి నేల కోసం తాండా ఈడ పండేది బంగారం.
ఫ్రెండ్స్, ఈరోజు అయితే కొత్త రకం అంటారనమాట. కోడిగుడ్లు ఇట్లా ఉండు, కోడిగుడ్లు నాలుగు కోడిగుడ్లు తీసుకున్నాను. దీన్ని బీట్ చేద్దాము. దీంట్లో ఏమేమి వేద్దామంటే ఇట్లా పట్టుకో, కింద పడేసావు. ఇప్పుడు మమ్మీకి సినిమా ఉంటుంది, నీకు దెబ్బలు ఉంటాయి. దీంట్లో ఉప్పు కారం వేసుకోవాలి. ఆల్రెడీ దీంట్లోనే సాల్ట్ కూడా ఉంది కాబట్టి సాలు, అంతకంటే ఎక్కువ కారం వేసింది అనుకోండి ఇక అది కాస్త ఉప్పు ఉప్పు అవుతుంది. తర్వాత ధనియా పౌడరు,
గరం మసాలా.
ఇది గరం మసాలా, జీలకర్ర పౌడర్ తీసుకోవచ్చు, జీలకర్ర పౌడర్ కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది.
అవునా? మరి అది ఎందుకు వేసినావు?
తర్వాత కొంచెం చాప్ చేసిన కొత్తిమీర, కొత్తిమీర వేస్తే నాకు ఇష్టం ఆమ్లెట్స్లో కానీ ఇలాంటి వాటిలో.
ఫస్ట్ కలపాలి కదా.
తర్వాత కలిపేసి ఇప్పుడు ఇవన్నిటిని కలిపి మంచిగా బీట్ చేయు.
ఓకే
ఇటు వచ్చేసి బీట్ చేయి, అటు బ్యాక్ సైడ్ చూపిస్తూ చేయి.
ఓకే చూడండి,
ఇంకొంచెం ముందు జరుగు.
అమ్మా
అక్కి ఇటు సైడ్ నీళ్ళు అన్నం నేను చూస్తాను కానీ ఇటు ఇటు సైడ్ ఫేస్ పెట్టు. ఇంకొన్ని అన్నం కూడా పొయ్యి మీద పెట్టేసిన అన్నం అయితే ఉంది. మంచిగా కలుపు, తొందర తొందరగా ఇచ్చేసేయాలి.
మిల్క్
అన్నం ఏంటి నేను పొయ్యి మీదనే పెట్టేస్తున్నాను అనమాట.
మిల్క్ ఉన్నాయా? మిల్క్ మిల్క్
మిల్క్ ఇప్పుడు మిల్క్ వద్దులే కానీ కలిపేసి అన్నం అయిపోయింది. అన్నం వంచుకుందాము. క్లాత్ వేస్తాను. అన్నం పంపేసుకొని ఆ వచ్చిన గంజి ఉంటుంది కదా, ఆ వచ్చిన గంజి ఉంటుంది కదా, ఆ గంజి అయితే చాలా మంచిది అనమాట. ఒక్కోసారి జుట్టుకు పెట్టుకుంటూ ఉంటాను, ఒక్కోసారి మొక్కలకు పోస్తూ ఉంటాను. ఆ విధంగా రకరకాలుగా వాడుతూ ఉంటాను. ఇంకోండి అన్నం పంపడం చూపిస్తాను. మనం ఒకప్పుడు ఎప్పుడో అన్నం పంపే వాళ్ళం, మళ్ళీ మధ్యలో అన్నం పంపడమే మర్చిపోయాం కదా. బియ్యం వచ్చేసి కొత్త బియ్యం అన్నమాట, అందుకోసమని
అయిపోయిందనమాట. మనకి నురుగు నురుగు కూడా వచ్చింది
పొంగనాల పీటలో ఆయిల్ వేయవా?
ఆయిల్. ఓకే
ఇప్పుడు ఇది కటింగ్ బోర్డు దూరం పెట్టేసుకోవా, లేపి అక్కడ సైడ్ పెట్టేసి బ్యాక్ సైడ్ దాని మీద పెట్టేసి ఆయిల్ వేసేసి గుంత పొంగనాలు దాంట్లో అది ఫ్రీ హీటింగ్ పెట్టేసుకోవాలి. దాంట్లో ఏం లేదు, దాంట్లో తీసుకో, కొంచెమే ఉంది అన్నింట్లో దాంట్లో వేసే తర్వాత పోసుకుందాం. కొంచెం ఫేస్ అటు పెట్టేసి పెట్టు, తీసుకో.
గంజి పంపినప్పుడు కొంచెం ఆయిల్ ఎక్కువనే వేయాలి, పొంగనాలకు వేసేట్టు కొంచెం వేయొద్దు. నాకు లైటర్ ఇవ్వా, లైటర్ ప్లీజ్. వేసేయను దెబ్బ దెబ్బ
అయిపోయింది.
గబ్బ గబ్బ పని కానీ మెల్లగా చేస్తే రేపటికి కూడా వంట కాదు. మనం లంచ్ చేస్తామని ప్రిపేర్ చేస్తే డిన్నర్ అవుతుంది. ఇది పట్టుకో, ఇంకొన్ని దగ్గర నుండి చూపిస్తాను. జోక్గా నాన్న, ఫాస్ట్ ఫాస్ట్గా చేయాలి వంట. మమ్మీ మీరు నువ్వు చేసినట్టు మెల్లగా చేసింది అనుకో, మమ్మీ బ్రేక్ఫాస్ట్ లంచ్ పెట్టమంటే బ్రేక్ఫాస్ట్ చేస్తాను నేను, గట్లయితుంది. ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తేనే పని అవుతుంది. ఇంకోండి దగ్గర నుంచి చూపిస్తా చూడండి. ఎందుకు ఏడుపు, నేను కొట్టినా తిట్టినా నిజమే కదా ఫ్రెండ్స్, ఫాస్ట్ ఫాస్ట్గా నేర్చుకోవాలి కదా పని. మెల్లే పునుకుతా చేస్తే పని కాదు పెట్టదు. ఇంత ఫాస్ట్గా చేస్తున్నా కానీ మా వాళ్ళు ఇంకా నేను పనే చేస్తలేనని మాట్లాడతారు. ఇదిగోండి కోడిగుడ్డు మిశ్రమం ఉంది కదా, దీంట్లో కొంచెం పాలు వేసుకుందాము. పాలు వేసుకుంటే మనకు ఆమ్లెట్ కానీ దోశ కానీ ఫ్లఫీగా వస్తుంది. మూత పెట్టేసాను. నువ్వు చెప్పినావు నాన్న, నాకు కూడా తెలుసు. నేను అక్కడ అన్నం వండుతున్నాను కదా, అందుకని ఆపాను. ఆయిల్ ఆల్రెడీ వేడైపోయింది. అసలు వీడియో తీయడం అంటే ఒక పెద్ద గగనం తెలుసా. మనం వీడియోలో వస్తున్నామా లేదా చెక్ చేసుకోవాలి, మన చేతి పడుతుందా చేసే తింగి పడుతుందా చెక్ చేసుకోవాలి, వాయిస్ ఉందా లేదా చెక్ చేసుకోవాలి. ఇక్కడ ఇలా చేయడానికి రీజన్ ఏంటంటే మన దగ్గర కొన్ని ఉన్నా కానీ ఎగ్స్ ఎక్కువ కర్రీ కావాలనుకుని ఇలా చేసుకున్నాం అనుకుని మంచిగా వస్తుంది అనమాట.
ఇంకా మనకి బాయిల్డ్ ఎగ్ లాగా కూడా రావచ్చు, ఇట్లా ఒక షేప్ వస్తుంది. ఇట్లా బాయిల్డ్ ఎగ్ రాకపోయినా కొంచెం సర్కిల్ షేప్ అట్లా రావచ్చు, నాన్ సర్కిల్ షేప్.
ఇదిగోండి ఇటు అన్నం అయిపోయింది. అన్నంది స్పూన్ అన్నం స్పూన్ ఇవ్వ, డైనింగ్ కటింగ్ బోర్డ్ పైన ఉంది. అది వేడైపోయిందని సిట్ చేసా. మల్టీ టాస్కింగ్ ఉమెన్ కదా మా అమ్మ అంటే. మళ్ళీ ఇంత చేస్తున్నా మా అమ్మ ఏం చేసింది ఏం చేస్తలేదు అంటారు. అత్త ఏమంటే కోడలు ఏం చేస్తే ఇంట్లోనే ఖాళీగా ఉంటుంది అంటారు. అంతే ఇంకా. అయితే దీన్ని నేను చారులాగా చేస్తున్నాను. దానికోసం ఏంటంటే ఇదిగోండి చింతపండు కూడా నానబెట్టేసాను. అప్పుడే చింతపండు నానబెట్టేసుకున్నాను. చిన్న ఉల్లిగడ్డలు తీసుకున్నాను, కొన్ని పెద్ద ఉల్లిగడ్డలు తీసుకున్నాను. వీటన్నింటిని అయితే మంచి సన్నగా చాప్ చేసుకుందాం. ఇగో చిన్నవి అట్లే వదిలేస్తే పెద్దవేమో చాప్ చేస్తే చాప్ చేస్తే కలుద్దాము. ఒకసారి చెక్ చేసుకోవాలి మనము. గుంత పొంగనాల్లాగా టైం పట్టొచ్చు, టైం పట్టకపోవచ్చు కదా. కొంచెం ఒకసారి ఆయన ఏమో చెక్ చేద్దాం. ఇదిగోండి ఎంత మంచిగా ఫ్లఫీగా పొంగినాయి చూసారా. చూడమ్మ చూడు మంచిగా వస్తున్నాయి చూడు, కనిపిస్తుందా? ఇటు వచ్చి చూడు.
అదే మీకు రియల్ లైఫ్లో చూస్తే ఇంకా మంచిగా కనిపిస్తుంది.
అచ్చా నేను ఎక్కువ వేసాను, అచ్చా కొంచెం తక్కువ వేయాలి, తక్కువ వేస్తే ఇంకా మంచిగా వస్తుంది. ఇంకొన్ని ఇంకొంచెం పొంగాలి, ఉడకాలి లోపల కుక్ అయితే. ఇదిగోండి ఇది ఉడికినట్టుంది,
కానీ పైన పైన ఉడకలేదు.
పైన ఉడకలేదు నాన్న, లోపల టర్న్ చేస్తే లోపల సైడ్ ఉడుకుతుంది.
అంటే సేమ్ పొంగనాలు లాగా చేయాలి. పొంగనాలని కొచ్చుతారు, దీన్నేమో మెల్లగా చేయాలి. ఆల్మోస్ట్ పొంగనాలు లాగానే సేమ్గా ఉన్నాయి.
అవి ఉడకనిద్దాము. అవి ఉడికే లోపల ఉల్లిగడ్డలు పొట్టు తీసుకుందాం. అయితే మంచి కుక్ అయిపోయినాయి, తీసేద్దాము. తీసేసి ఒక గిన్నెలో వేసేసుకుందాం. మనం దేంట్లోనైతే ఇప్పుడు కర్రీ చేసుకున్న తర్వాత సర్వ్ చేయాలనుకుంటే దాంట్లో వేసుకున్నాం అనుకోండి, ఈజీగా ఉంటుంది. సేమ్ మనకి పొంగనాల్లాగానే వస్తాయి. మరి ఎక్కువసేపు ఉంచొద్దు, మాడిపోతే ఆమ్లెట్ మంచిగా ఉండవు ఇవి. ఇట్లా ఆమ్లెట్ అందామా లేకపోతే ఎగ్ గుంత పొంగనాలు అందామా కానీ బాగుండవు.
ఎగ్ ఏంది ఎగ్ బాల్స్
ఎగ్ బాల్స్ అంట పేరు. అంటే ఇప్పుడు దీని పేరు కర్రీ పేరు ఏంటి? ఎగ్ బాల్స్ కర్రీనా? ఎగ్ బాల్స్ నేను అడుగుతున్నాను, అదే నీకు నచ్చిన పేరు నేను చెప్తున్నాను.
నాకు తెలీదు, ఏదో నా నాకు నచ్చిన పేరు పెట్టింది.
egg balls పులుసు అనాలా?
Egg ball curry, egg ball curry.
Curry కాదు ఇప్పుడు మనం చేసేది పులుసు.
సరే, ఎగ్ బాల్ పులుసు
ఇంకో నిండా వెయ్యక, నిండా వేసి మొత్తం
పడ్డదా?
నిండా పోసి కొంచెం తక్కువనే పోయినప్పుడు మంచిగా వస్తుంది.
పొంగుతాయి కదా మీ
కొంచెం ఉంది ఆయనతో పోషిస్తాం, మళ్ళీ ఇంకొక రౌండ్ అవుతుంది.
టోటల్లీ ఎయిట్ ఉంటాయి కదా దాంట్లో. అవేదో స్టెప్స్ లాగా ఉన్నాయి కదా, ఆ రెండేమో మీదికున్నాయి, ఈ మూడేమో ఇంకా
అది కొంచెం పోయి అట్లే ఉంది. ఇదిగో నా లోపల ఉల్లిగడ్డలు కట్ చేసుకుంటున్నాను. చిన్నగా వేసాం కదా, మంచి కరెక్ట్గా ఫ్లఫీగా వచ్చినాయి చూసారు. దాని మందం పొంగింది.
కరెక్ట్ పొంగనాలు కదా.
పొంగనాలు కూడా ఇట్లా తీస్తావు నువ్వు మంచిగా. అఖిల్ తీస్తా అన్నాడు కానీ ఎందుకులే పాపం అనేసి స్టవ్ కొంచెం పెద్ద పెట్టినాను.
ఎందుకులే పాపమ్మా,
తీస్తావు మళ్ళీ? తీసేసే
తీసేసాయి నువ్వు.
పొయ్యి దగ్గరగా నాన్న, ఇది మస్తు వేడిగా ఉంది, ఆల్రెడీ చెమటలు కారిపోతున్నాయి కదా, అందుకని ఆయిల్ అయి అది దాంట్లో గిన్నెలో వాటర్ అయిపోయిన తర్వాత వెయ్యి ఆయిల్, ఓకేనా? ఇక్కడ వాటర్ ఉన్నప్పుడు వేసినాం అనుకో చిటపట పట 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 అంటుంది అది. ఫ్రెండ్స్ ఇదిగోని ఉల్లిగడ్డలు కట్ చేస్తున్నాను.
నువ్వు తాలింపు వెయ్యి, నేను పట్టుకుంటా.
ఓకే,
ఇదిగో అఖిల్ తాలింపు వేస్తున్నాడు. పిల్లలకి పనులు చెప్తా ఉండాలి, లేకపోతే ఊరికే టీవీ చూసుకునే మళ్ళీ సావు కొడతారు.
ఇంత చాలా
వెయ్యి వెయ్యి, ఇందాక ఏం రాదు నీ దగ్గరికి.
ఇంత చాలా
వెయ్యి. దాన్ని ఏమంటారు పేరు?
జీలకర్ర, దాని తర్వాత
తర్వాత ఏమి వేస్తాం? కొంచెం మెంతులు కూడా వెయ్యి.
మెంతులు, ఏం మెంతులు ఇవే. దాని తర్వాత ఈ పప్పు అవసరం లేదు, ఇది
ఏం అవసరం లేదు, ఏం అవసరం లేదు.
అవసరం లేదు. కొంచెం సేపు కలపాలా?
ఆ స్పూన్ తీసుకో, గుంట స్పూన్ ఇక్కడ ఉంది చూడు.
కలుపు కలుపు కలుపు.
అవి కొంచెం వేగాలి. మెంతులు వేస్తే ఏ కర్రీలైనా కమ్మగా ఉంటుంది, ఆరోగ్యానికి మంచిది, గుర్తుపెట్టుకోండి. నాకు మెంతులు, ఆవాలు, జీలకర్ర చిటపట్లు ఆడుతూ ఉన్నాయి కదా, ఆ లోపల మనము కట్ చేసుకున్న ఆనియన్స్ మీద ఇవి వేసేసుకుందాం. అఖిల్ పారిపోయింది, బాగా వేడిగా ఉంది కదా, రూమ్లోకి వెళ్ళిపోయింది. చిన్న ఉల్లిగడ్డలతోనే బాగుంటుంది కర్రీ. వేగుతూ ఉన్నాయి. ఆ లోపల మనం ఈ యొక్క బుజ్జి ఆనియన్స్ ఉన్నాయి కదా, ఇవి కూడా వేసేసుకుందాం. ఇలానే వేసుకుందాం, మంచిగా మగ్గిపోతాయి, బాగుంటాయి. ఇది మగ్గేటప్పుడు కొత్తిమీర కూడా వేసేసుకుందాము. కొంచెం ఉప్పు వేసుకొని ఒక పది నిమిషాలు మంచిగా మూత పెట్టేసుకుందాము. అన్నీ మంచిగా మగ్గుతాయి. కొత్తిమీర ఇప్పుడు ఎందుకు వేసా అంటే కర్రీలో మంచిగా కలిసిపోతుంది, తీసేయడానికి ఆప్షన్ ఉండదు, అందుకని అనమాట. ఉప్పు వేస్తాను, సాల్ట్ వేసేసుకొని మూత పెట్టేసుకొని మంచిగా మగ్గనిద్దాం. అప్పుడే ఆనియన్స్ అవన్నీ మంచిగా వేగుతాయి. మూత పెట్టేసి ఇదిగోండి అల్లం వెల్లిగడ్డ పేస్ట్. అల్లం వెల్లిగడ్డని మంచిగా ఇలా దంచాను, ఇలా ఫ్రెష్గా దంచి వేస్తాను చూడండి, చాలా బాగుంటుంది. ఈరోజు యాక్చువల్గా రెసిపీ ఏంటో చెప్పాలా, ఉల్లిగడ్డ చి గుడ్డు పులుసు అనమాట. రెగ్యులర్గా చేసుకున్నట్టుగా గుడ్డును ఉడకబెట్టి కాకుండా ఈరోజు కొంచెం డిఫరెంట్గా టేస్టీగా, ఎప్పుడు ఒకటే తింటా ఉంటే బో
పునుగు గుడ్డు పులుసు. రైమింగ్ ఎట్లుంది?
బా
పునుగు గుడ్డు పులుసు, పుల్ పులుసు,
ఇక్కడ ఆనియన్స్ కొంచెం ఇలా బుజ్జి బుజ్జి ఆనియన్స్ కూడా వేసుకున్నా బాగుంటుంది. చిన్ను ఓయ్ కారం the cap open చేయవా?
పుల్లాంటి పులుసు.
గ్లాస్ బాటిల్ దూరం పెట్టేసే ఫస్ట్. క్యాప్ పెట్టు బాటిల్కి, క్యాప్ పెట్టినాక కారం వేయవా మెల్లగా. చేతి
మొత్తం
ఇదిగోండి కారం వేసేసుకున్నాను. ఆల్రెడీ సైడ్ సాల్ట్ మనం ఫస్ట్ వేసుకున్నాం కదా, చూసి కారం వేసుకుందాం, సరిపోదేమో అనుకుంటున్నాను. ఇలా కాసేపు
అంత పెద్ద పెద్ద ఉల్లిగడ్డలు ఎవరు తింటారు?
బాగుంటుంది. వాటిని పెద్ద ఉల్లిగడ్డ, జీలకర్ర పౌడరు, ఇప్పుడు దీంట్లో మనము చింతపండు రసం వేసుకుందాము. దీని ఒక్క పొంగు రానిద్దాం, తర్వాత ఆ యొక్క గుడ్లు వేసుకుందాము. దీంట్లో ముందు నా దగ్గర మూత, వాటికి మూతలు పెట్టి పెట్టేసి నాన్న పోపుల డబ్బులకి ఇట్లా. ఇదిగోండి ఇప్పుడే ఫ్రెష్గా దంచుకున్న కొబ్బరి పోపుల డబ్బులు ఇట్లా మూత పైన ఒక పక్కన ఉంది బాటిల్ పక్కన. దీన్ని మంచిగా పొంగు రానిద్దాము. ఇంకా జీలకర్ర మెంతుల పౌడరు, తర్వాత వచ్చేసి చక్కెర వేసుకుందాం. మరుగుతూ ఉంది, జీలకర్ర మెంతుల పౌడర్ వేసుకుందాము. ఇది స్పూన్ అనమాట, ఆర్గానిక్ స్పూన్. ఒకప్పుడు చిన్నప్పుడు గుర్తుకుందా, మామిడి కొమ్మలు వేసుకునేవాళ్ళు కూర మంచిగా ఉడకాలంటే, మటన్ కర్రీ ఉడకాలంటే. చారు మంచిగా మసులుతూ ఉంది. ఈ స్టేజ్లో మనం ఒకసారి సాల్ట్ టెక్ చెక్ చేసుకోవాలి, ఉప్పు కారం. కొంచెం గరం మసాలా కూడా వేసిన. ఫైనల్గా కసూరి మేతి, పులుసు అలా కసూరి మేతి వేస్తే మస్తు ఉంటుంది. ఇంకా ఇప్పుడు ఫై ఫైనల్గా వేసుకోవాల్సింది ఏంటంటే, చిన్న ఒకసారి టేస్ట్ చూస్తున్నాను, ఒకసారి టేస్ట్ చూసేసి వేసుకున్నాను. చూసారా ఉల్లిగడ్డలు ఎంత మంచిగా ఉడికిపోయినాయో. స్పూన్ తెచ్చుకో టేస్ట్ చూడడానికి. ఇవి కూడా వేసేద్దాము. చిన్న ఒకసారి ఫోటో తీయవా? రెండు మూడు తీయట్లే, రెండు మూడు తీయ, ఒకటే ఇంకోటిది.
మూడు తీసిన.
ఇదిగోండి ఆ యొక్క పొంగనాలు కూడా వేసేసి అమ్మా అక్కిల్ని ఒకసారి టేస్ట్ చూడమంటాను. అది నీకే మూత పెట్టేద్దాం ఒక్క నిమిషం, అవి ఎట్లా పొంగితే చూపిస్తాను నేను మీకు. టేస్ట్ ఉప్పు ఉప్పుకో, వేడిగా ఉంది
వాళ్ళకి చూపించదు.
ఇప్పుడే కాదు, కొంచెం పీల్చుకుంటే మొత్తం ఇదంతా పైకి ఉబ్బుతుంది తెలుసా. నాకు అది చూసి టెంప్ట్ అయ్యాను. ఫైవ్ మినిట్స్ సిమ్లో పెట్టాను. ఇదిగోండి ఇలా మంచిగా పైకి పొంగాయి చూసారు, ఇంతకుముందు ఇలా లేవు కదా, ఇలా మంచిగా పొంగుతాయి. ఇప్పుడు వీటిని స్టవ్ బంద్ చేసుకొని వేడి వేడి అన్నము
కర్రీలో ఇదే అన్నిటికంటే ఎక్కువ ప్లేస్ తీసుకున్నట్టుంది. ఇంతకు ముందేమో సగం కూడా తీసుకోలే.
మంచిగా అవి స్కేట్ చేస్తున్నాయి కదా స్విమ్మింగ్. ఫ్రెండ్స్ ఫైనల్గా అయితే కోడిగుడ్డు పులుసు అయిపోయింది. అక్క కోడిగుడ్డు పులుసు అంటున్నావు కానీ కోడిగుడ్లు లేకుండా ఎట్లా వచ్చింది పులుసు అనుకుంటున్నారా? అది ఏంటంటే మనము ఇంతకుముందు వేసుకున్నాం కదా గుంత పొంగనాలు, దాంట్లో అలా చేసుకున్నాము. నార్మల్గా చేసేదానికంటే ఇలా చేస్తే చాలా బాగుంది. రెగ్యులర్గా ఒకటే మోడల్ కాకుండా ఎప్పుడైనా ట్రై చేయకపోతే ఇలా ట్రై చేయండి, చాలా బాగా కుదిరింది. దాంట్లో నేను చిన్నుల్లిగడ్డలు వేసాను కదా, ఆ యొక్క చిన్నుల్లిగడ్డలు వేయడం వల్ల ఇంకా టేస్ట్ ఇంకా బాగుంది అనమాట.
వేడి వేడి అన్నము, ఈ యొక్క ఉల్లిగడ్డ పులుసు సూపర్ ఉంది టేస్ట్. ఎప్పుడైనా ట్రై చేయకపోతే మాత్రం తప్పకుండా ట్రై చేయండి. నా యొక్క ఛానల్ చూస్తూ సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తుంది మీ కవిత. వీటిని ఉత్తగా తిన్నా సైడ్ డిష్ లాగా కూడా బాగుంటాయి. గుంత పొంగనాలు ఉత్తగా కూడా మంచిగా ఉంటాయి. ఇప్పుడు ట్రై చేయకపోతే.